మాట పొదుపు నోరు అదుపు చేసుకోవాలని కాకినాడ రూరల్ వైసీపీ మండల అధ్యక్షుడు మరియు జడ్పీటీసీ నూలుకుర్తి రామకృష్ణ అనే కిట్టు జనసేన నేత పంతం నానాజీలపై ఫైర్ అయ్యారు. స్థానిక వలసపాకల గ్రామం నూలుకుర్తి కిట్టు తన నివాసం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో కిట్టు మాట్లాడుతూ నిన్న జనసేన నాయకులు పంతం నానాజీ రాత్రివేళ మా గ్రామంలో పర్యటించి నాపై లేనిపోని అభియోగాలు చేశారని, నేను పట్టాలకి ఒక్కొక్కరి దగ్గర అరవై వేల రూపాయలు తీసుకున్నానని నాపై అభియోగం చేయడం, అలాగే మా గ్రామంలో పారిశుద్ధ్యం కుంటుపడిందని డ్రైన్లు రోడ్లు సరిలేవని నానాజీ చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది అని అన్నారు. మా ఎమ్మెల్యే కురసాల కన్నబాబు వారి కుటుంబ సభ్యులను పదే పదే కురసాల కురసాల అంటూ సంబోధించడం, పదే పదే గుర్తు చేసుకోవడం, నిద్దట్లో కూడా కలవరించడం మానుకోవాలని హితవు పలికారు.
నిన్న పంతం నానాజీ గారు అంట మా గ్రామం వచ్చి, వలస గ్రామం వచ్చి ఏయో మాటలు మా మాట్లాడి ఆయన వెళ్ళారు. ఆయనకి పంతొమ్మిది విన వినత పత్రాలు ఇచ్చారంట. అదే ఇంటింటి తిరిగితే పంతొమ్మిది వినప వినత పత్రాలు లేకుండా ఆయన ఒక క్వశ్చన్ పేపర్ రాసుకున్నాడు. ఎవడో చిల్లరకాయ కూడా ఇస్తాడికి క్వశ్చన్ పేపర్ రాసుకుని క్వశ్చన్ పేపర్ చదువుతున్నాడు. ఏమని? రోడ్లు బాగోలేదని, డ్రైనేజీలు బాగోలేదని, శానిటేషన్ బాగోలేదని. అసలు నానాజీ, అదే నానాజీ అంటే పెద్దోడు కాబట్టి నానాజీ గారు, మీకు మా గ్రా మా గ్రామం మీద అవగాహన ఉందా? ఏ ఏ విలేజ్ వచ్చినా సరే, ఏ గ్రామం వచ్చినా ఫస్ట్ ఆ విలేజ్లో లోటుపాట్లు ఏంటి, ఆ విలేజ్ ఏం చేస్తే బాగుంటుంది అంటే, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకే సేవ చేద్దాం, వాళ్ళ వాళ్ళ యొక్క బాగోలు మనం సరిచేద్దాం వెళ్ళినప్పుడు పూర్తిగా ఆ గ్రామం మీద అవగాహన ఉండాలి. లేకుండా ఎవడో స్క్రిప్ట్ ఇస్తే అవి చదివేస్తాం అన్నది మంచి పద్ధతి కాదు. నేను నా అభిప్రాయం. వలస గ్రామంలోని ఆరు వందల పంతొమ్మిది పట్టాలు అంటున్నాం, స్థలాలు చూపించలేదు అంటున్నాం. అయ్యా ఆరు వందల పంతొమ్మిది కదండి ఇస్తా, ఎనిమిది వందల ముప్పై ఆరు పట్టాలు ఎనిమిది వందల ముప్పై ఆరు పట్టాలు లబ్ధిదారులకు ఇచ్చాం. ఆ లబ్ధిదారులు కూడా మీ జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా నాయకులు కురసాల కన్నబాబు కానీ, మతం కానీ, కులం కానీ, పార్టీ కానీ అందరికి లబ్ధిదారులు అందరూ కూడా పట్టాలు ఇమ్మని పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలో మీ కార్యకర్తలు కూడా ఉన్నారు, నీతో తిరిగారు, నేను చూశాను ఫోటోలు కూడా. నువ్వు ఒక మాట మాట్లాడావు, నేను తెలుగున్నా, పట్టాకే అరవై వేల రూపాయలు తీసుకున్నారు అని. పట్టాకి అరవై వేల రూపాయలు తీసుకున్నావు అంటే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నాడో తెలియలేదు. ఒక రాజకీయ లబ్ధి కోసం, ఒక బురద జల్ల కోసం నీకు ఇష్టమైన మాట్లాడుతున్నావు. కనీసం అవగాహన లేదు నీకు. రాజకీయంకి రాజకీయంగా మాట్లాడాలి, వ్యక్తిగత దోషం పోతున్నావు. ఇప్పుడు నిరూపిస్తాను. నీ పక్కనే ఉన్నాడు అతను, నీ మావయ్య, నీ మావయ్య ఏదో అంటాడు. అతనికి లైవ్లో ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి పట్టాకి ఎంత ఇచ్చి అడుగుతున్నా అతను. అతని పేరు, వాళ్ళ మిస్సెస్ పేరు శానా అనంతలక్ష్మి. ఏంటంటే కొన్ని కొన్ని ప్రూఫ్లు ఉండాలి, లేకుండా మాట్లాడేస్తే మనం కూడా ఆయనకి మనకు తేడా ఉంటుంది కాబట్టి ఆయనకే ఫోన్ చేస్తున్నాను. నెంబరు శానా నాలుగు అంటారు, నాగమణి అంటారు,
కిట్టు గారు సానేనా?
సానా ఆయన ఆయన కూడా తిరిగారు.
అనంతలక్ష్మి.
ఇప్పుడు ఆయన అన్న నమస్తానా,
స్పీకర్.
నీ నీ పట్టాకి నేనేం డబ్బులు తీసుకున్నానా
లేదు లేదు లేదు
అన్నా?
లేదు లేదు, తీసుకున్నామని ఎలాగంటాను?
అదే నిన్న నిన్న పంతం నానాజీ గారు అదే నువ్వు ఆయన వెనకాల తిరిగావు కదా, నీకేమవుతారు ఆయన?
అవును. అవును, నాకు నాకు మంచి స్నేహితుడు వరుసగా.
మావయ్య అవుతాడు. ఆయన నన్ను ఇలా అన్నాడు, అందుకే నేను ఫోన్ చేశాను.
Okay okay okay.
అన్న ఓకే వస్తారు. అంటే ఏదైనా ప్రూఫ్ ఉండాలి. ఆయన మన పార్టీలో ముఖ్యం కాదు, ఏంటంటే మనకి లబ్ధిదారుకు ఇవ్వాలి అన్న.
ఈయన దగ్గర తీసుకున్నారని అభియోగం చేశారు. ఈయన దగ్గర తీసుకున్నారని అభియోగం.